విజయాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈరోజు నియంత పాలనకు చరమగీతం పాడుతూ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అదేవిధంగా పది సంవత్సరాలలో కుటుంబ అభివృద్ధి చెందడం వల్ల ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనించి ఈ నియంతకు ముగింపు పలికిన రెండు వేల ఇరవై మూడులో అదే పది సంవత్సరాలు సంపాదించిన డబ్బుతోన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వచ్చి విచ్చలవిడిగా డబ్బులు మద్యం పంచినా కూడా ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు naveen yadav గారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి naveen yadav గారికి భారీ మెజారిటీతో గెలిపించినందుకు కొల్లాపూర్ ప్రాంత ప్రజల తరపున, మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి సార్ గారి తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Right, thank you so much.
मैं बस इतना ही बोलना चाहता हूँ हमारे नवीन अन्ना के लिए।
తమ్మి ఎనర్జీ కనిపించట్లే, ఎనర్జీ కావాలి.
सुबह से अल्लाह पक गया पूरा,
అయినా కూడా ఎనర్జీ రావాలి నవీన్ అన్న కోసం, ఎనర్జీ గట్టిగా.
नवीन अन्ना के लिए जान भी हाजिर है अपनी। ये क्या है, चांद के लिए तारे एक है, तारों के लिए चांद एक है। होंगे आपके हजारों दोस्त, लेकिन हमारे लिए हमारे नवीन अन्ना लाखों में एक। जुबली हिल्स की आन बान शान है, जुबली हिल्स की आन बान शान है, नवीन अन्ना हम सबकी जान है। चलती का चांद ले और पूरे जुबली हिल्स शहर में एक ही नाम ले, नवीन अन्ना का नाम ले बस।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెప్పండి.
ఏ విధంగా చూస్తారు
ఈ గెలుపును మేము చాలా మనసు మనస్ఫూర్తిగా విజయాన్ని ఆస్వాదిస్తున్నాం. ఎందుకంటే నవీన్ అన్న గెలవడం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాసేవలో వండుకుంటా కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఎన్నో అవమానాలు గురవకుండా నవీన్ అన్న గెలుపు ఇది కేవలం ఆయనకి సొంత గెలుపు, జూబ్లీహిల్స్ ప్రజల ఆత్మగౌరవ గెలుపు ఇది.
कार को धक्का, पूरे जुबली हिल्स में नवीन अन्ना पक्का, चलती का चांद ले, पूरे जुबली हिल्स शहर में नवीन अन्ना का नाम ले। जय नवीन अन्ना, जय कांग्रेस, जय रेवंत अन्ना।
కాంగ్రెస్ జెండా ఎగరని అన్నారు, వీళ్ళు ఎగరేసి చూపెట్టినాం. అది నా జూబ్లీహిల్స్ నవీన్ అన్న అడ్డా. ప్రజల నమ్మకంతో గెలిచి గెలిపించిర్రు, నమ్మకంతో ఓటేసిర్రు. నవీన్ అన్న మంచి పనులు చేసిరని వచ్చింది, వేసిన.
ఓటకు వచ్చిందా నీకు? వేసినావా? ఎవరికి వేసినావు?
నవీన్ అన్నకు.
ఓకే, అంటే ఏ ఏమనుకోని వేద్దాం అనుకున్నావు నవీన్ అన్నకు? అట్లా చెప్పు.
నవీన్ అన్న డెవలప్ చేస్తాడు, మంచిగా చేస్తాడు, చేస్తాడు, మాకు నమ్మకం ఉంది.
డెవలప్ ఏ విధంగా?
దేనికైనా చేస్తాడు రేవంత్ అన్న.
అంటే నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది. ఓకే, ప్రజలకు కన్వే కావాలి నవీన్ అన్న.
మేము చేపిస్తాం, మేము దగ్గరుండి చేపిస్తాం, మేము దగ్గరుండి చేపిస్తాం. ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా మేము దగ్గర నుంచి నవీన్ అన్న దగ్గరకు తీసుకెళ్ళి మేము చేపిస్తాం. ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.